హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? రీసెంట్గా మేమైతే క్వీన్ ఎలిజబెత్ పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళామంటే నేను పనిచేసే స్టోర్ వాళ్ళు వీటీఓ కండక్ట్ చేస్తున్నారు. వీటీఓ అంటే వాలంటీరింగ్ అనమాట. సో ఇక్కడ ఈ పార్క్లో చెత్త ఎరడానికి వచ్చాము. బేసిక్గా నేను వచ్చేది కాక మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాను అనమాట. పాపం వాళ్ళేమో అసైన్మెంట్ చేసుకుంటున్నారు. నేను యాక్చువల్గా వీడియోలు తీద్దురు రండి అని తీసుకొచ్చాను. సర్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళని అక్కడ వదిలేసి మేమైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇలా రకరకాల పేపర్స్ అయితే తీసాము. కానీ పార్క్ మొత్తం క్లీన్గా ఉందన్నమాట. ఎక్కువ చెత్త ఏం లేదు, అక్కడక్కడ ఉంది. సో మేము చేసింది ఏం లేదు, కానీ పోజెస్ మాత్రం బాగానే ఇచ్చాము. ఇష్టం వచ్చిన స్టంట్లు చేస్తూ ఉన్నాం అనమాట. సో చేసే తక్కువ, అలసిపోవడం ఎక్కువ ఉంది మాకైతే. ఈ ఏరియా చూడండి ఎంత క్లీన్గా ఉందో. ఇట్లానే మొత్తం క్లీన్గా ఉందన్నమాట. అక్కడక్కడ ఉంది అనమాట. సో 3 అవర్స్ కోసం వచ్చేసి మేము 2 అవర్స్లో ముగిచ్చేసాము పార్క్ మొత్తం తిరిగేసి. పార్క్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. Thank you.